Hi friends, virahi YouTube ఛానల్కి స్వాగతం. గత వీడియోలో వంగర శివాలయం లోపల ఉన్నటువంటి విగ్రహాలని, గుళ్ళను అయితే మనం ఇంతకుముందు వీడియోలో చూసాం కదా. ఇప్పుడు ఆ శివాలయానికి దగ్గరలో ఉన్న మరికొన్ని ఆలయాలను అయితే ఈ వీడియోలో చూపించబోతున్నాను. మేము వంగరకి శివరాత్రి రోజున అయితే వెళ్ళాము. శివాలయానికి వెళ్ళి దేవుడిని అయితే దర్శించుకోవడం జరిగింది. ఈ గుడి చెరువు కట్ట కానుకొని ఉంది. అంటే చెరువు కట్ట అంటే మాత్రం చెరువు లోపలే ఉందని చెప్పుకోవచ్చు. చూస్తున్నారు కదా వీడియోలో, ఇదంతా చెరువు ప్రాంతం అండి. గుడి చుట్టూ మొత్తం చెరువు అయితే ఉంది. ఈ గుడి వెనకాలే మరికొన్ని ఆలయాలు అయితే ఉన్నాయి. ఇక్కడ వీడియోలో మీరు చూస్తున్నారు కదా, దేవుడికి కోడలను కూడా మొక్కుకున్న వాళ్ళైతే దేవుడికి సమర్పించడం జరుగుతుంది. డప్పు చప్పులతో గుడి మొత్తం గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసిన తర్వాత దేవుడికి సమర్పించడం జరిగింది. ఇంకా గుడి వెనక భాగంలో అయితే పోచమ్మ తల్లి యొక్క గుడి అయితే ఉంది. ఈ వీడియోలో చూస్తున్నారు కదా, ఇదే పోచమ్మ తల్లి యొక్క దేవాలయము. మేము దేవుడిని, శివుడిని దర్శించుకున్న తర్వాత ఈ పోచమ్మ తల్లి దేవాలయానికి అయితే వచ్చి పోచమ్మ తల్లిని కూడా దర్శించుకోవడం జరిగింది. ఈ దేవాలయం కూడా చెరువుకు ఆనుకొనే ఉందన్నమాట. ఇక్కడ చాలామంది భక్తులు అయితే శివుడిని దర్శించుకున్న తర్వాత నల్లపోచమ్మ గుడికి వచ్చి కూడా దేవతను దర్శించుకోవడం జరుగుతుంది. అమ్మవారికి పసుపు కుంకుమలు కూడా చెల్లించడం జరుగుతుంది. ఇక్కడ గుడి పక్కనే ఇక్కడ ఒక పెద్ద చెట్టు కూడా ఉంది కదా, మీరు వీడియోలో చూస్తున్నారు. ఈ గుడికి దగ్గర, ఈ గుడి పక్కనే ఇంకొక ఆలయం కూడా నిర్మించడం జరుగుతుంది. ఆ ఆలయం కూడా నిర్మాణంలో ఉంది, ఇంకా పూర్తిగా కాలేదు. ఆ ఆలయం ఏంటంటే ఎల్లమ్మ తల్లికి సంబంధించినటువంటి ఈ యొక్క దేవాలయం అన్నమాట. ఇక్కడ ఎల్లమ్మ తల్లి దేవాలయం ఇదేనండి, వీడియోలో చూస్తున్నారు కదా. ఇక్కడ ఎల్లమ్మ తల్లికి ఎదురుగా ఇక్కడ మాత యొక్క విగ్రహం అనేది ఇక్కడ ఈ గుడిలో కట్టారన్నమాట. ఇక్కడ గౌడ కులస్తులైనటువంటి గౌన్ల వాళ్ళు అంటాం కదా, ఆ గౌడ కులస్తులు ఈ ఎల్లమ్మ తల్లి యొక్క దేవాలయాన్ని అయితే నిర్మిస్తున్నారు. ఇది ఇంకా పూర్తిగా అయితే కాలేదు, ఇంకా కలర్స్ వేయాల్సిన అవసరం కూడా ఉంది. ఒకసారి లోపల దేవత యొక్క విగ్రహం ఎలా కూడా ఉందో అనేది కూడా మేము చూపిస్తాము. ఇక్కడ పుట్ట లోపల నుంచి వెళ్ళి బయటకు వస్తున్నటువంటి ఆ ఎల్లమ్మ తల్లి యొక్క విగ్రహం అయితే ఇక్కడ క్లియర్గా అయితే మనం చూడొచ్చు. చాలా అందంగా అయితే ఉంది. ఇంకా కలర్స్ వేస్తే ఇంకా చాలా అందంగా కనిపిస్తుంది. ఎల్లమ్మ తల్లి యొక్క విగ్రహం అయితే ఎలా ఉందో ఒకసారి వీడియోలో చూపిస్తాను చూడండి. ఎల్లమ్మ తల్లి యొక్క విగ్రహం అయితే చాలా అందంగా ఉంది. పక్కన తన యొక్క కుమారులు, కూతురు, విఘ్నేశ్వరుని యొక్క విగ్రహాలు అయితే పక్కన కూడా ఉన్నాయి. చాలా అందంగా చెక్కబడినట్టుగా కూడా కనిపిస్తున్నాయి చూడండి. ఇంకా ఈ ఆలయం పూర్తిగా అయితే నిర్మించబడలేదు. ఇక్కడ బయట చిన్న చిన్న షాప్స్, బొమ్మలు కూడా ఉన్నాయి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. మా వీడియోని ఇలాగనే ఆదరిస్తూ ఉండాలని అనుకుంటున్నాను. వీలైతే మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం. బాయ్.